Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో మరొక కీలక పరిణామం చోటు చేసుకుంది. ఏ ఫోర్ నిందితుడిగా ఉన్నటువంటి రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని కస్టడీకి ఇవ్వాలి, ఆయన దగ్గర నుంచి ఇంకా కీలక సమాచారాన్ని మేము సేకరించాల్సి ఉంది, ఆయన్ని ఇన్వెస్టిగేషన్ చేయడానికి మాకు అనుమతినివ్వండి అంటూ తమ కస్టడీకి ఇవ్వాలని చెప్పి సిట్ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఇది ప్రస్తుతం చాలా కీలక మలుపుగా చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటివరకు ఉన్నటువంటి వాళ్ళకి డిఫాల్ట్ బెయిల్స్ రావడం, అలాగే నిన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించి కూడా మనం అదనపు ఛార్జ్ షీట్ చూసాం. దాంట్లో ఏ ఏ నియోజకవర్గాలకి ఎంతెంత సొమ్ములు పంపించాడు, ఎవరితో టచ్లో ఉన్నాడు, దర్శి, తిరుపతి, కావలి ఈ ఈ నియోజకవర్గాల్లో డబ్బులు పంచిపెట్టడానికి, అదే ఈ మొత్తం ఛానల్కి అంతా కూడా కింగ్ పిన్గా ఉన్నటువంటి వ్యక్తి వెంకటేష్ నాయుడు ఉన్నాడు, ఆయన అనుచరుడు, ఆయనే మొత్తం డబ్బు పంపిణీని చూసుకున్నాడు. అన్ని నియోజకవర్గాల బాధ్యతకి సంబంధించి మెయిన్గా చెవిరెడ్డికే ఈ బాధ్యతను అప్పగించారు. ఆ తర్వాత సునీల్ రెడ్డి అని, ఇది జగన్మోహన్ రెడ్డి పిఏ, అలాగే వైఎస్ అనిల్ రెడ్డి పేరు కూడా ఇందులోకి వచ్చింది. ఇలా వరుసగా చూసుకుంటున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళ పాత్ర ఏంటనేది ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వచ్చారు. ఇక మిథున్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో అసలు ఈయనే పైనుండి అంతా చేసుకున్నాడు అంటే mithunreddy పైన అంటూ ఎవరు లేరు, mithunreddy జగన్మోహన్ రెడ్డి తప్ప పైన ఇంకెవరు లేరు. వాళ్ళ పక్కనే సైమిల్టేనియస్గా ఉండి చేసిన వాళ్ళు వీళ్ళందరూ. ఇంకా ఇందులో అనేక కీలక సమాచారం రాబట్టడానికి కొన్ని నిర్దిష్టమైనటువంటి పాయింట్స్ని మేము టాలీ చేసుకోవడానికి మిథున్ రెడ్డిని విచారించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది అని చెప్పి సిట్ అయితే పిటిషన్ దాఖలు చేసింది. దీనికి మాకు అనుమతించండి అని చెప్పారు. ప్రస్తుతం ఏమో ఆయన జ్యుడిషియల్ రిమాండ్లో రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. మొన్న రాష్ట్ర ఉపరాష్ట్రపతి ఎన్నికలకు కూడా వెళ్ళి ఓటేసి మళ్ళీ వచ్చి లొంగిపోవడం కూడా జరిగింది అక్కడ రాజమండ్రి సెంట్రల్ జైల్లో. ఇదంతా కూడా కోర్టు ఆదేశాలతో అయ్యింది. ఇక మిగతా వాళ్ళ పేర్లు చూస్తే మాజీ ఐఏఎస్ అధికారి విశ్రాంత అధికారి అయినటువంటి ధనుంజయ రెడ్డి, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఓఎస్డీగా ఉన్నటువంటి కృష్ణమోహన్ రెడ్డి, అలాగే భారతీరెడ్డి గారి ఆర్థిక లావాదేవీలు చూసేటువంటి గోవిందప్ప బాలాజీ, వీళ్ళ ముగ్గురికి కూడా బెయిల్ అనేది వచ్చింది, డిఫాల్ట్ బెయిల్. అయితే ఈ బెయిల్ కూడా రద్దు చేయాలి, వీళ్ళు బయటికి వెళ్తే ఇంకా ప్రమాదం, మొత్తం కేసును తారుమారు చేసేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి దాని మీద కూడా పిటిషన్ వేశారు. పిటిషన్ ఇంకా వాయిదాలోనే ఉంది, పూర్తిగా ఇంకా విచారణ దాని మీద జరగలేదు. ఇక కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి కానీ వెంకటేష్ నాయుడుకి కానీ వీళ్ళెవరికి కూడా బెయిల్ అనేది రాలేదు. ఏ ఫార్టీ ఫోర్ ఫార్టీ ఫైవ్లో ఉన్నటువంటి చిన్న కింద స్థాయి నిందితులు ఎవరైతే ఉన్నారో దీంట్లో వాళ్ళకి మాత్రం ముందు బెయిల్ ఇచ్చారు, తర్వాత డిఫాల్ట్ బెయిల్ కింద వీళ్ళకి వచ్చింది. సో ఇప్పుడు ఈ సిట్ పిటిషన్ మీద ఏ ఈ కోర్టు వారు ఏ విధంగా స్పందిస్తారు ఇప్పుడు కస్టడీకి తీసుకోవడానికి? ఎందుకంటే మళ్ళీ డిఫాల్ట్ బెయిల్ అనేది అంటే ఖచ్చితంగా మళ్ళీ బెయిల్ రద్దు చేయడానికి సిట్ వాళ్ళు పిటిషన్ వేసేటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ బెయిల్ అనేది వేయనివ్వకుండా, ఎందుకంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా ముందస్తు బెయిల్ కావాలి, డిఫాల్ట్ బెయిల్, నాకు హెల్త్ బాగాలేదు, నేను బయటికి వెళ్ళి వైద్యం చేయించుకోవాలి, ఇది కావాలి అది కావాలని చాలా అడుగుతూ వస్తున్నాడు. దాన్ని డిస్మిస్ చేసింది, చెవిరెడ్డికి ఊరట దక్కలేదు. సో ఇప్పుడు పెద్దిరెడ్డి కూడా దాదాపుగా పెద్దిరెడ్డి అదే అవినాష్ మన mithunreddy చాలాసార్లు ఆయన కూడా బెయిల్ అప్లికేషన్ పెట్టుకున్నాడు, కానీ బెయిల్ ఎప్పటికప్పుడు రిజెక్ట్ అవుతూనే వచ్చింది. కేవలం ఒకే ఒక్కసారి ఉపరాష్ట్రపతి ఎన్నిక నేపథ్యంలో మాత్రమే యాజ్ అన్ ఎంపీ ఉన్నాడు కాబట్టి ఆయనకి ఇచ్చారు. అది కూడా సిట్ వాళ్ళు వద్దంటున్నా పర్వాలేదు వెళ్ళి రమ్మనండి అని చెప్పి ఇచ్చారు తప్ప ఏం లేదని చెప్పి చాలామంది వ్యాఖ్యానం. సో ఇప్పుడు కస్టడీకి ఇస్తారా? కస్టడీకి ఇచ్చినంత మాత్రాన mithun రెడ్డి నోరు విప్పుతాడు అనేది ఏమన్నా ఉందా? సో మళ్ళీ దీనికి కస్టడీకి ఇవ్వాలి అంటే మళ్ళీ మాకు ఇద్దరు లాయర్లు రావాలి, లాయర్ల సమక్షంలో మాత్రమే ప్రశ్నలు అడగాలి, ఆన్ రికార్డింగ్ వీడియో ఇవన్నీ కూడా జరగాలి. అంటే మరి వాళ్ళ దగ్గర ఆఫ్ the record విచారణలన్నీ ఎక్కువగా జరిగాయి. దానికి సంబంధించినటువంటి ఆ మార్పులు చేర్పులు ఏంటి అనేది అందరికీ తెలిసిందే కదా. అప్పట్లో బాడీ షేపులు మారుతాయి, ఒంట్లో ఎముకలు ప్లేస్మెంట్లు మారుతాయి, ఒంటి మీద కొత్తగా పుట్టుమచ్చలు పుట్టుకొస్తాయి, టాటూలు వస్తాయి, షుగర్లు పెరుగుతాయి. అంటే రాజద్రోహం కేసు గుర్తుంది కదా రఘురామకృష్ణరాజు గారిది. సో అది భయం పెట్టుకున్నారు, ఇంకా పోలీసులు మమ్మల్ని కూడా సాకిరే పెట్టేస్తారు అని చెప్పి ముందుగానే భయం పెట్టుకున్నట్టున్నారు. దానికి తగ్గట్టుగానే వ్యూహాలు మెల్లమెల్లగా మెల్లమెల్లగా పన్నుతున్నారు. మా మీద దెబ్బ పడకుండా చూసుకోవాలి, కస్టోడియల్ టార్చర్లో నిజం చెప్పించేటువంటి ప్రయత్నంలో వాళ్ళు ఏం చేస్తారని. కానీ ఇక్కడ రఘురామకృష్ణరాజు గారికి చేసింది ఈ విషయంలో అది కస్టోడియల్ టార్చర్ ఏదో నిజం చెప్పించడానికి కాదు, ఆయన బహిరంగంగానే విమర్శించాడు ప్రభుత్వాన్ని. దానికి కక్షగట్టినటువంటి నాటి పాలకుడు జగన్మోహన్ రెడ్డి చేయించినటువంటి పని రఘురామకృష్ణరాజు గారిని ఆ విధంగా చేయడం. బట్ ఇక్కడ కూడా మాకేమైనా అదే జరుగుతుందేమో కూటమి ప్రభుత్వంలో అని చెప్పి mithun రెడ్డి లాంటి వాళ్ళు లేదంటే మిగతా వాళ్ళందరూ కూడా భయపడి చస్తూ మాకు లాయర్ల సమక్షంలో మాత్రమే లాయర్ల సమక్షంలో మాత్రమే మాకు ఈ విచారణ అనేది కస్టడీలకు ఇచ్చినా మాకు ఇలా జరగాల్సిందే, అక్కడి నుంచే మాకు ప్రశ్నలు అడగాలి, మా లాయర్ లేకుండా అయితే మేము ఏది మాట్లాడడం అని కొత్తగా ఇవి తెస్తున్నారు. సరే, లూప్ హోల్స్ ఉన్నాయి కాబట్టి వాడుకుంటున్నారని అనుకోవచ్చు పక్కకి, కానీ సమాధానాలు అడిగినా కూడా చెప్తారా అంటే ఎస్, ముందుగానే మనం ప్రిపేర్ అయిపోవడం మంచిది. మూడు సమాధానాలు అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్తారు ఖచ్చితంగా, అందులో ఎటువంటిది అభ్యంతరం లేదు. గోల్డ్ మెడల్ ఇచ్చేసి పరీక్షల వాళ్ళకి ఒకటి తెలీదు, రెండు గుర్తులేదు, మూడోది మర్చిపోయా. నాలుగోది అడిషనల్గా ఇచ్చేటువంటి సమాధానం ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగంతో నడిపిస్తూ మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేస్తోంది, ఎటువంటి పాపము ఎరుగని మమ్మల్ని శుద్ధపూసల్లాంటి మమ్మల్ని అరెస్ట్ చేస్తోంది అంటూ స్టేట్మెంట్ ఒకటి పాస్ చేయడం. దానికి తగ్గట్టుగా బాకా కొట్టేటువంటి విశ్లేషకులు మిగతా వాళ్ళు ఇంకా చాలామంది వెంటనే వచ్చేస్తారు. రాయల్ ఫ్యామిలీ నుంచి వచ్చిన mithun రెడ్డిని ఈ విధంగా అరెస్ట్ చేస్తారా, ఇదా మీరు అసలా అని చెప్పి వాళ్ళు నోరేసుకుని పడిపోతారు. రేపటి నుంచి జరగబోయేది ఇదే. అయితే కోర్టు ఏం చెప్తుంది, ముందు విచారణకు సంబంధించినప్పుడు కస్టడీకి ఇవ్వాలా వద్దా అనే దాని మీద కోర్టు ఏం చెప్తుంది అనేది ప్రస్తుతం సస్పెన్స్గా మారింది. So let's wait and see. మరి మీరేమంటారు? బెయిల్ అయితే డౌట్గానే ఉంది, కస్టడీకి అయినా ఇస్తారా ఇవ్వరా? మీ సమాధానాలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.